Nalgonda జిల్లా Mahatma Gandhi University లో అగ్ని ప్రమాదం జరిగింది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో విద్యార్థులు ఆందోళన చెందారు. మంటలకు 100 ఎకరాల్లోని చెట్లు కాలిపోయాయి. అగ్ని ప్రమాదంతో 3 గంటలుగా హాస్టల్లో కరెంటు నిలిచిపోయింది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పివేశారు.
క్లారిటీ వీడియో పంపిస్తాను.
నిన్న సాయంత్రం సమయంలో క్యాంటీన్ దగ్గర అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దీంతో స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. దాదాపు 4 గంటల పాటు ప్రయత్నించి మంటలను అదుపులోకి తెచ్చారు. క్యాంటీన్ సమీపంలో మంటలు ఎలా చెలరేగాయి అన్న కోణంలో విచారణ చేస్తున్నారు అధికారులు. ఎగ్జామినేషన్ బ్రాంచ్ కు సమీపంలోనే మంటలు రావడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గుర్తు తెలియని వ్యక్తులు కావాలనే నిప్పు పెట్టినట్లు University సిబ్బంది అనుమానిస్తున్నారు.
గుర్తించుకోవడం కాదు.